ఈ వీడియోలో ఒక తెగ గురించి మాట్లాడుకుందాం. ఆ తెగ ఎలాంటిదంటే, ఎవరైనా శత్రువు ఇట్లా కనిపిస్తే వాడిని చంపేసి వండుకొని తింటారు. అదే కాకుండా ఆ తెగలోని వారు ఎవరైనా వాళ్ళ బంధువులు చనిపోతే అతి క్రూరంగా ఎట్లా చంపుతారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్, ఒక లైక్ చేయండి. అయితే ఇప్పుడు ఆ తెగ ఏంటంటే, ఆ తెగ పేరు ఫస్ట్ అస్మత్ తెగ. ఈ తెగ వారు శత్రువును చంపి వారి మాంసాన్ని వండుకొని తింటారు. మరణించిన వారి ఎముకలను వారి భార్యలకు ఆభరణాలుగా ఇస్తారు. అంతేకాకుండా ఆ మరణించిన వారి పుర్రెలను వీరు తలదిండుగా పెట్టుకొని నిద్రిస్తారు. పండుగ సమయాలలో శత్రువుల పుర్రెలను వారి పిల్లల కాళ్ళ మధ్య పెడతారు. ఎందుకంటే ఆ శత్రువుల శక్తి మొత్తం కూడా ఈ పిల్లలకు బదిలీ కావాలని వాళ్ళు అలా చేస్తారంట. అస్మత్ తెగలో ఎవరైనా చనిపోతే వారి మృతదేహాన్ని దారుణంగా, హీనంగా చూస్తారంట. చనిపోతున్న వారి గొంతు కోసి కళ్ళను, మెదడును బయటకు తీస్తారంట. ఇలా చేస్తే దుష్ట శక్తుల నుంచి వారు దూరంగా ఉంటారని వారి గట్టి నమ్మకం. వీడియో నచ్చితే ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ అయితే చేయండి.